అందరికీ నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశంతో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ యార్లగడ్డ వెంకటరావు సూచనలతో జూలై మూడో తారీఖునే పట్టిసీమ గోదావరి జలాలు కృష్ణా డెల్టాకు విడుదల చేయడం జరిగింది. అవి ఈ రోజు ఉదయం మన పోలవరం కుడి కాలువ నూట ముప్పై కిలోమీటర్ రంగనగూడెం రంగనగూడెం గ్రామానికి చేరుకోవడం జరిగింది. రంగనగూడెం గ్రామంలో ఈరోజు మన మన డిస్ట్రిబ్యూటరీ కమిటీ అట్లాగే గ్రామ పంచాయతీ అందరి ఆధ్వర్యంలో ఈరోజు జలహారతి ఇచ్చి గోదావరి మాతకి ఎదురేగి జలహారతి ఇవ్వడం జరిగింది. చాలా గొప్ప విషయం. కిందటి సంవత్సరం కూడా జూలై మూడునే ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం నీరు విడుదల చేయటమే కాకుండా ఈరోజు ఈ సంవత్సరం కూడా జూలై మూడునే విడుదల చేయటం గొప్ప విషయం. అట్లాగే ఈ రోజు కూడా మనకి ఆ ప్రకృతి కూడా సహకరిస్తా ఉంది. పైనుంచి విపరీతంగా కృష్ణా జలాలు కూడా వస్తా ఉన్నాయి. ఈ రోజు మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలంలో ఇదే సమయానికి కృష్ణా జలాలు విడుదల చేస్తున్నారు. అదే సమయానికి మనం ఇక్కడ గోదావరి జలాలు విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా పట్టిసీమతో కృష్ణా డెల్టా సస్యశ్యామలం అవటమే కాకుండా ఈ మన గన్నవరం నియోజకవర్గంలో ముప్పై వేల ఎకరాలకి వరి పంటకి పామాయిల్కి కూడా నీళ్ళంతా ఉన్నాయి. అలాగే ఈ పట్టిసీమ వల్ల రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వందల అరవై మూడు టీఎంసీలు కృష్ణా డెల్టాలోని కృష్ణా, ఉమ్మడి కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలకి నీరు ఇవ్వటం వల్ల ఈ రోజుకి ఆ రోజు రెండు వందల అరవై మూడు టీఎంసీలు ఇవ్వటం వల్ల నలభై ఐదు వేల కోట్ల ఆదాయం రావడమే కాకుండా చాలా ఉపయోగం జరిగింది. అట్లాగే పంతొమ్మిది ఇరవై నాలుగులో విధ్వంసానికి గురైన మళ్లీ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ రోజు పట్టిసీమ ద్వారా గోదావరి జలాలు కృష్ణకి ఇవ్వటం అనేది మేమందరం స్వాగతిస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా మన ఈ పోలవరం ద్వారా గోదావరి జలాలు గన్నవరం మెట్ట ప్రాంతంలోని అన్ని మన గౌరవ శాసనసభ్యులు రెండు కోట్లతో మోటార్లు ఇచ్చారు. వాటి ద్వారా మన ఆయకట్టుకు కూడా త్వరలోనే వారం పది రోజుల్లో వెళ్ళటం ఖాయం. అట్లాగే భవిష్యత్తులో కూడా జలవనరుల రంగానికి అధిక ప్రాధాన్యం ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆయన ఆధ్వర్యంలో పోలవరం సాకారం అవుద్ది. అట్లాగే మనం రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా మొదలెట్టిన పోలవరం బనకచర్లతో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రమే మారబోతా ఉంది. ఈ పోలవరం బనకచర్ల కూడా త్వరగా సాకారం అవ్వాలని, అట్లాగే ఈ పోలవరం కూడా రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి అవ్వాలని గోదావరి మాతను వేడుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న నీటి సంఘం అధ్యక్షులు అట్లాగే మన తమ్మిశెట్టి రాంబాబు గారు, అట్లాగే నీటి సంఘాల ప్రతినిధులు, సర్పంచ్, ఎంపీటీసీ, డిఈ గారు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.